ఈ సైటు పది ఎకరాల సైట్ అండి. ఇందులో ఎకరంన్నర మామిడి తోట, మూడు ఎకరాల మూడు ఎకరాలన్నర ఫామ్ ఆయిల్ తోట ఉంటుంది. మిగతా అంతా పొలం ఉంటుంది. నాలుగు బోర్లు, మూడు బోర్లు, రెండు బోర్లు రన్నింగ్ ఉన్నాయి. నాలుగు బో నాలుగు బోర్లు అయితే ఉంటాయి.
Audio Jungle.
Site అయితే బాగుందండి. టైటిల్ పరంగా కూడా క్లియర్. చుట్టూ బౌండరీస్ ఫిక్స్ చేసి ఉంది వైరింగ్ తోటి, ఎవరు మళ్ళీ లోపలికి రాకుండా. కరెంట్ శాంక్షను. జస్ట్ లోపడుకున్నట్టే కానీ లా- భూమి అయితే బాగుంటుందండి. ఇది ఇది మన దాంట్లోకే అన్నట్టు, ఈ దారి వేరే వాళ్ళకి కాదు, మన ల్యాండ్లకే ఇది. సైట్ చాలా బాగుంది. కంప్లీట్గా ల్యాండ్ మొత్తం సాగులో ఉందండి. చుట్టుపక్కల చుట్టుపక్కల కూడా పొలాలే చూడండి. ఇగో ఇది మామిడి తోట ఇది. ఇటేమో ఫామ్ ఆయిల్ తోట ఇది. స్టార్టింగ్లో మనం వచ్చిందేమో పొలము, మళ్ళీ ఇటు పొలం ఉంటుంది, ఇక్కడ మామిడి తోట ఉంటుంది. ఇందులో నిమ్మ చెట్లు కూడా ఉన్నాయి. అంతా డ్రిప్ సిస్టమ్ ఉంది తోటకి కూడా. వేరే వెరైటీ వెరైటీ చెట్లు ఉన్నాయండి, పండ్ల చెట్లు. వాటర్ అయితే పుష్కలం, ఎందుకంటే ఇక్కడ రిజర్వాయర్స్ ఎక్కువ ఉన్నాయి. వాటర్ కంటే ఎలాంటి కొదవ లేదండి. ఈ పది ఎకరాలు కాగా ఇంకా కూడా మనకు వేరే ల్యాండ్ వేరే ల్యాండ్ కూడా యూజ్ చేసుకున్నది వాటర్ ఉన్నాయి. డ్రిప్ సిస్టమ్ ఉంటుంది. ఇక్కడ వచ్చినాక లోపలికి మంచిగా కొంచెం వెడల్పోయింది. చుట్టూ బౌండరీస్ ఫిక్స్ చేసి ఉన్నాయండి. వైరింగ్ గుంజి ఉంది మొత్తం.
సైట్ అయితే సూపర్ ఉందండి. మెయింటెనెన్స్ బాగుంది.